ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఈ నెల కర్కటక రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ముందుగా లాభస్థానంలో మూడు శుభ గ్రహాలు, దశమ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నందువల్ల అనేక ఉత్తమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ఈ నెలంతా చాలా వరకు శుభ సంతోషాలతో సాగిపోతుంది. అష్టమ శని కారణంగా ఉద్యోగంలో పనిభారం, వృత్తి వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉండే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా గడిచిపోతుంది. ఆదాయం బాగా పెరిగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల లాభాల బాట పడతాయి. ఉద్యోగ జీవితం సామరస్యంగా సాగిపోతుంది. ఎంతో సమయస్ఫూర్తితో ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకుంటారు. అదనపు ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఉంది. ఆహార విహారాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. పిల్లల నుంచి శుభవార్త వింటారు. ముఖ్యమైన కార్యకలాపాలను సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. ఏ పని తలపెట్టినా విజయవంతంగా పూర్తవుతుంది. కుటుంబంలో ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి.